సుస్మితా సేన్ ఈ పేరు తెలియని వాళ్ళు ఉండకపోవచ్చు. మిస్గా గెలిచి తన సత్తా చాటుకుంది. మోడల్గా, హీరోయిన్గా అలరించిన ఆమె అక్కినేని నాగార్జున నటించిన రక్షకుడు సినిమాలో హీరోయిన్గా మనకి పరిచయమైంది. సుస్మిత వయసు 46 సంవత్సరాలు. కానీ ఆమె పెళ్లి చేసుకోలేదు. కానీ ఇద్దరు అమ్మాయిలను దత్తత తీసుకొని అమ్మగా మారింది. అయితే గతంలో ఇద్దరితో రిలేషన్షిప్తో ఉండి బ్రేక్ చేసుకొని ఆమె మళ్ళీ ఇప్పుడు వార్తల్లో నిలిచింది. సుస్మిత మాజీ I p l చైర్మన్ లలిత మోదీతో డేటింగ్లో ఉన్నట్టు లలిత స్వయంగా తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడంతో ఆ న్యూస్ నెట్టింట బాగా వైరల్గా మారింది. మలేషియాలో వెకేషన్లో తర్వాత ప్రస్తుతం లండన్ వెకేషన్లో ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తున్నామంటూ నా బెటర్ హాఫ్ సుస్మితతో న్యూ లైఫ్ని స్టార్ట్ చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది అంటూ సుస్మితతో మాలిని వెకేషన్ సంబంధించిన కొన్ని ఫొటోస్ని షేర్ చేశారు. ఆ పోస్ట్ చూస్తున్న నెటిజన్లు డబ్బు అనేది మ్యాటర్, డబ్బు కోసమే సుస్మిత ఇలా చేస్తుంది అని నెగిటివ్ కామెంట్స్తో ఆమెపై ఫైర్ అవుతున్నారు.